రోమపత్రిక పదాధ్యాయము ఎనిమిదో వచనం నుండి మనకి ఇలా వ్రాయబడింది. రోమా పది ఎనిమిది నుండి అదేమని చెప్పుచున్నది? వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయములోనూ ఉన్నది. అది మేము ప్రకటించు విశ్వాసవాక్యమే. అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని. ఇది ఈక్వేషన్ నెంబర్ వన్. యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని. ఈక్వేషన్ టూ, దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షించబడుదువు. ఒక వ్యక్తి రక్షించబడాలంటే ఈక్వేషన్ వన్ ప్లస్ టూ కలిపి చెప్పండి ఇప్పుడు.
యేసు ప్రభు అని నోటితో ఒప్పుకొని మృతుల్లో నుండి లేపినని హృదయమందు విశ్వసించాలి.
ఉమ్. మళ్ళీ చదువు, అదే చదువు, చదివేసాం, అయిపోయింది. ఏ ప్లస్ బి చేయి ఇప్పుడు. A plus B equal to రక్షణ.
నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించాలి.
మళ్ళీ పొడి పొడిగానే ఉంది, రైటే. నేను చెప్పింది మార్కుల వరకు రైటే, పొడి పొడిగా ఉంది. ఇంకొద్ది అర్థమయ్యేలా చెప్పు మళ్ళీ ఇంక దాన్ని.
నోటితో ఒప్పుకోవాలి, హృదయాన్ని నమ్మాలి.
నీ హృదయమందు విశ్వసించాలి.
ఇంకా
నోటితో ఒప్పుకుని హృదయమందు విశ్వసించాడు.
మామూలు ఏ ఏ బిబిఏ, కానీ ఈక్వల్ టు వచ్చేసింది, ఆన్సర్ మాత్రం వచ్చేసింది. కానీ ఏ ఏలా ఉంది, బి బిలా కలిపి కలిపే రెండుని, ఏని బిని కలిపేసేయి.
యేసు ప్రభు.
నోటితో ఒప్పుకోవాలి, హృదయాన్ని హృదయంలో నమ్మాలి.
అంటే కామా తీసేసు, కామా తీసేసి ఒకే సెంటెన్స్ చేసావా? చెప్పండి, ఎవరు చెప్తారు? ఏ ప్లస్ బి కలపండి.
నోటితో ఒప్పుకొని
యేసు ప్రభువని నోటితో ఒప్పుకొని ఆయన మృతుల్లో నుంచి లేచాడని హృదయమందు విశ్వసించాను, రక్షణ.
మృతుల్లో నుండి లేపాడని నమ్మి హృదయంలో విశ్వసించాలి.
మధ్యలో కామా ఉందా? Full stop. కలిపితే ఏమొస్తుందంటే, నువ్వు ఏమైతే హృదయంలో విశ్వసిస్తావో దాన్నే నోటితో ఒప్పుకోవాలి. నువ్వు నీ నమ్మకమే నీ నోటితో రావాలా. ఇది ఇన్పుట్, ఇది అవుట్పుట్. అప్పుడు నీకు రక్షణ అన్నాడు. ఇప్పుడు జనరల్గా ఏం జరుగుతుంది, లోపల ఇదేముందనేది మీ పట్టించుకోకుండా ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మ యేసు యేసు దేవుని దేవుని కుమారుడు కుమారుడు అని నమ్ముతున్నావా? నమ్ముతున్నాను. అప్పుడు ఏమైంది? అప్పుడు చిలక పలికింది, నువ్వు పలికో.
ఆయన ఏమన్నాడైనా? రక్షించబడాలంటే ఏం జరగాలన్నాడు? మరొకసారి చూడండి. యేసు ప్రభు అని నోటుతో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపినని హృదయమందు విశ్వసించిన యెడల, దేవుడు ఆయన లేపాడు మృతుల్లో నుండి, కాబట్టి ఆయన నాకు ప్రభు అయ్యాడు. ఎస్, ఆయన నాకు ప్రభు. యేసు ప్రభు అని నోటుతో ఒప్పుకోవడం అంటే యేసు దేవుని కుమారుడని నోటుతో ఒప్పుకోవడం, యేసు క్రీస్తును గుర్చినటువంటి ఒప్పుకోలు. ఇదిగో యేసు దేవుని కుమారుడు, నాకు ప్రభువు. హార్ట్ఫుల్గానేనా? ఎస్. ఏంటి నీ హృదయంలో ఉన్న విశ్వాసం ఏంటి? యేసుని దేవుడు మృతుల్లో నుండి లేపాడు కాబట్టి ఆయన ప్రభు అయ్యాడు, నాకు రాజు అయ్యాడు, నాకు ఏలికయ్యాడు. ఆయన ఆయన దేవుని కుమారుడైనా. కాబట్టి ఏ ప్లస్ బి, హృదయంలో ఏమి నమ్ముతున్నావో దాన్ని నోటితో చెప్పు, నోటితో ఒప్పుకో, అది ఒప్పుకోలు. అప్పుడు నీవు రక్షించబడతావు. అప్పుడు నోటితో ఒప్పుకోవడం అనేది లేదనుకోండి, ఆ పార్ట్ తీసేసాం అనుకోండి, రక్షణ ఉంటుందా? నమ్మి బాప్తి, నమ్మి ప్లస్ బాప్తీసం ఈక్వల్ టు రక్షణ. అప్పుడు అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయము ముప్పై ఏడో వచనం చూసాం అనుకోండి, అప్పుడు దాని ప్రకారం ఏంటి? రిపెంట్, మారు మనసు, మీరు మారు మనసు పొంది
పాప క్షమాపణ
పాప క్షమాపణ నిమిత్తం మీరు ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందండి. మారు మనసు ప్లస్ బాప్తిస్మము ఈక్వల్ టు రక్షణ. రక్షణ. ఇప్పుడు ఈ క్వశ్చన్ ఏంటి?
హృదయంలో వస్తున్నదా నోట్లో ఉంది?
కాబట్టి నువ్వు నోటితో ఒప్పుకొని హృదయంలో విశ్వసించి అప్పుడు రక్షణ. అప్పుడు ఇవన్నీ కలిపావు అనుకోండి, మొత్తం ఇవన్నీ వన్ టూ త్రీ ఇవన్నీ కలిపావు అనుకోండి ఇప్పుడు. కాబట్టి నువ్వు విశ్వసించడానికి నువ్వు వినాలి, నువ్వు మారు మనసు పొందడానికి నువ్వు విశ్వసించాలి, నోటితో ఒప్పుకోవడానికి నువ్వు విశ్వసించిన దాన్ని నోటితో ఒప్పుకోవాలి, నువ్వు బాప్తిసం పొందాలి. వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, నోటితో ఒప్పుకోవాలి, బాప్తిసం పొందాలి, రక్షించబడుతున్నావు. ఈ సీక్వెన్స్లో నువ్వు వినలేదు, విశ్వాసం రాదు. తక్కువ వింటే తక్కువ విశ్వాసం, ఎక్కువ వింటే ఎక్కువ విశ్వాసం, వినుట వల్లనే విశ్వాసం, అబద్ధాలు వింటే అబద్ధాల మీదే విశ్వాసం, సత్యాన్ని వింటే సత్యం మీదే విశ్వాసం. కాబట్టి విన్నావు, విశ్వసించావు, నీలో కలిగేది మారు మనసు. కాబట్టి నువ్వు నమ్మిన దాని ప్రకారం నీ బ్రతుకు లేదు కాబట్టి లేదు మార్చుకుందాం, చేంజ్ my mind. కాబట్టి తిరిగి తిరుగుదాం, దేవుని వైపు త్రిప్పుకుందాం మనసునే. కాబట్టి నువ్వేమి హృదయంలో విశ్వసించావో దాని నోటితో ఒప్పుకుంటావు, బాప్తిసం పొందుతావు, రక్షించబడతావు, ఆయన రాజ్యంలో చేర్చబడతావు, ఆయన కుటుంబంలో నువ్వు జీవితాన్ని కొనసాగిస్తావు. ఇది కాబట్టి అందులో నువ్వు ఎక్కడున్నావు? వినడంలోనే ఉన్నావా? ఇంకా అపనమ్మకమైన విశ్వాసమా? విన్నాను, నమ్ముతున్నాను, కానీ నేను మనసు మార్చుకోవడానికి నాకు ఇష్టం లేదా అనే పరిస్థితా? లేదు ఇవన్నీ చేయమంటే ఎంతకాలమైనా చేస్తాను కానీ నేను బాప్తిసం వరకు నేను వెళ్ళని పరిస్థితా? లేదా కృపను తిరస్కరించటమా? నువ్వు ఎక్కడున్నావు, నీ పరిస్థితి ఏంటి? కాబట్టి దీన్ని జాగ్రత్తగా ఆలోచించాలని ప్రేమతో మనం చేస్తున్న. ఎంత టైం ఎంత అయింది?